కూర్చోండి సార్, సురేష్ గారు. నమస్కారం అండి సురేష్ గారు. అందరికీ నమస్కారం. ఈరోజు మన ముందు మన జిల్లా అధ్యక్షులు, జనసేన పార్టీ మన సురేష్ గారు మన ముందే ఉన్నారు. ఈరోజు మనం మన ఇంటర్వ్యూ మన సురేష్ గారితో తీసుకోవాల్సిన తెలియజేయటం. ముఖ్యంగా నేను మీ గురించి జనానికి తెలవాలి. గత 10 సంవత్సరాల నుంచి మన గుంటూరు జిల్లా అభ్యర్థిగా మీరు జనసేన కార్యకర్తగా నిల్చున్నారు. ఈ 10 సంవత్సరాల రాజకీయంలో మన జనసేన అనేది ఎట్టా పొంగుపోలుచుకున్నది అనేది నేను ప్రశ్నిస్తున్నాను.
సో చాలా ఆసక్తికరమైనటువంటి క్వశ్చన్ మీరు అడగడం జరిగింది. ఒక మంచి ఆశయంతో, ప్రశ్నించటం అనేటువంటి ఆశయంతో ముందుకొచ్చారు. ఆ ప్రశ్నించడం అనే ఆశయం ఏంటంటే, సో ఇక్కడ ప్రజలకి న్యాయం జరగాలి. ప్రజలకి న్యాయం జరగనప్పుడు ప్రజల్లో కూడా ప్రశ్నించే గుణం పెంపొందించడం కోసం మన యొక్క జనసేన పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క జనసేన పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పార్టీని స్థాపించినటువంటి ముఖ్య ఆశయం ఉందో, ఆ ఆశయానికి అనుగుణంగా ప్రశ్నించటం అనేటువంటిది చక్కగా జరిగింది. దాని ద్వారా ప్రజల్లోకి పార్టీ అనేది విస్తృతంగా చొచ్చుకుపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనం ఉద్దానం అనేటువంటి కిడ్నీ సమస్య, త్రాగునీటి సమస్య మీద పవన్ కళ్యాణ్ గారు పోరాటం జరిగింది. సో మా పార్టీ అధ్యక్షులు పోరాటం వల్లనే అక్కడ 1000 కోట్ల రూపాయలతో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు చేయడం కానీ, మరి అదే మాదిరిగా చూసుకుంటే చాలా చక్కని హాస్పిటల్ కట్టించడం, అక్కడ ఉన్న వారందరికీ కూడా 10,000 రూపాయల పెన్షన్ రావడం, ఇవన్నీ కూడా పార్టీ ఏదైతే ఒక సుదీర్ఘ ప్రణాళికతో వచ్చిందో ఆ సుదీర్ఘ ప్రణాళికలో భాగంగా ప్రశ్నించడం అనేటువంటిది మా మొదటి ఎజెండా. ఆ మొదటి ఎజెండా ఏదైతే ఉందో దాన్ని మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మా పార్టీ అధ్యక్షులు వారు, మరి కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి పార్టీని ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకెళ్లడం వల్లనే ఈ యొక్క ఉద్దానం అనేటువంటి ప్రాంతం యొక్క అభివృద్ధికి, అక్కడ ఉన్న సమస్య పరిష్కారానికి కృషి జరిగిందని మేము 100% చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇంక మీకు ప్రూఫ్స్ ఏం కావాలి? అలాగే రోడ్లే ఉన్నాయి అనుకుందాం, రోడ్లు కూడా అధ్వానమైన పరిస్థితిలో ఉంటే పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు వారు సెల్ఫీ తీసుకొని అప్లోడ్ చేయడం వల్ల రోడ్లు కూడా చక్కగా బాగు చేయటం. సో ఇవన్నీ కూడా కనీసం ఒక సీటు కూడా అసెంబ్లీలో లేకుండానే ఇంత చేయగలిగితే మరి రేపు ఆయన అధికారంలోకి వస్తే ఆయన ఎంతో చేసేటువంటి అవకాశం ఉంది. ప్రజలు ఈ విషయాన్ని గుర్తించి మన జన సైనికుడికి మీ వంతు సహాయ సహకారాలు అందించి మరి పార్టీ యొక్క పురోగతికి ఎంతో కృషి చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాం. సో తప్పకుండా మా పార్టీ యొక్క ప్రణాళిక అనేది నెరవేరింది అనేది నేను 100% చెప్పుకుంటున్నాను.
సురేష్ గారు, మరి మన ప్రియతమ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కౌలు రైతుల గురించి, కౌలు రైతులు బాధ అనేది ఆయనకి తెలిసింది. రాజకీయం ఒక ఎమ్మెల్యే సీట్ రాకముందు నుంచి తెలిసింది. అదే రాజకీయంలో కనుక ఆయన వచ్చినట్టయితే ఏ విధంగా ఉంటుందని మీరు ఆలోచిస్తున్నారు సురేష్ గారు?
ఓకే, చాలా వండర్ఫుల్ క్వశ్చన్ మీరు అడగడం జరిగింది. సో ఈ క్వశ్చన్ కంటే ముందుగా నేను మరొకటి మీకు దృష్టికి తీసుకురావాలని భావిస్తా ఉన్నాను. మీరు అధికారంలో లేకపోయినా కౌలు రైతులకి ఎంతో చేశారు అనేటువంటి గొప్ప పాయింట్ని మీరు మా దృష్టికి రావడం జరిగింది. సో ఇది ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ప్రజల్లో ఇంకొక విషయం, చాలా ముఖ్యమైనటువంటి విషయం తెలియాల్సి ఉంది. అదేంటంటే ఈయన అధికారంలో లేకపోయినా అంటే అప్పుడు రాజకీయాలకు రావడం జరిగింది. కానీ ఇక్కడ మీరు తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఈయన రాజకీయాల్లోకి రాకముందే కామన్ మ్యాన్ ప్రొడక్షన్ ఫోర్స్ అని చెప్పేసి ఒక సంస్థను స్థాపించి సేవ చేయడానికి అధికారమే అవసరం లేదు, సేవ చేయడానికి జన సైనికులు, వీర మహిళలు, మరి కార్యకర్తలు, నాయకులు అందరి సహకారం తీసుకొని మా పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేసేటువంటి విషయాన్ని మీరు గుర్తించాలి. సో అధికారంలో ఉన్నా లేకున్నా జన సైనికులు కానివ్వండి, వీర మహిళలు కానివ్వండి, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వారు కానివ్వండి, వారంతా కూడా తప్పకుండా ప్రజాసేవకులే. ప్రజలకి ఎప్పుడూ సేవ చేస్తూ ఉంటాం. కానీ అవకాశం ఇస్తే, మమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తే ఇంకా దీనికి మెరుగైనటువంటిది మంచి భవిష్యత్తుని రాష్ట్రానికి ఇవ్వడానికి మా అధ్యక్షులు వారు ఎంతో దృఢ సంకల్పంతో ఉన్నారు. తప్పకుండా అది కూడా నెరవేరుతుందని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. సో అవకాశం ప్రజలందరూ గమనించి తప్పకుండా పవన్ కళ్యాణ్ గారికి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు ముద్రను గ్లాసు గుర్తు మీద వేసి తప్పకుండా గెలిపించాల్సిందిగా మనం చేసుకుంటా ఉన్నాం.
సురేష్ గారు, మన చిరంజీవి గారు మన పార్టీకి, జనసేన పార్టీకి 5 కోట్లు విరాళం ఇవ్వడం జరిగింది సార్. ఇట్లానే ముందు ముందు ఆయన మద్దతు జనసేన పార్టీకి ఇవ్వడం జరుగుతుందా సార్ సురేష్ గారు?
తప్పకుండా జనసేన పార్టీ అనేది అలా పక్కన పెడితే, గతంలో ప్రజారాజ్యం పార్టీ స్థాపించినప్పుడు పవన్ కళ్యాణ్ గారు యువరాజ్యం అధ్యక్షులుగా ఉన్నారు. సో అప్పుడు పార్టీ యొక్క కార్యకలాపాలని తన భుజస్కంధాల మీద మోసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సో అది కాక పవన్ కళ్యాణ్ గారు అంటే చిరంజీవి గారికి తన బిడ్డతో సమానమైనటువంటి వ్యక్తి అని తను ఎన్నో ఇంటర్వ్యూస్లో చెప్పడం జరిగింది. ఒక బిడ్డ ఎలక్షన్లో పోటీ చేస్తుంటే ఒక తండ్రిగా తన వెనకుండి నడిపించే బాధ్యతని తప్పకుండా చిరంజీవి గారు తీసుకుంటారని మేము భావిస్తున్నాం. చిరంజీవి గారి సపోర్టు ఎల్లవేళలా పార్టీకి ఉంటుంది. తన బిడ్డ మీద తన ఆశీర్వచనాలు ఉంటాయి. తన యొక్క చరిష్మా కూడా ఈ యొక్క పార్టీ కలిసి వచ్చి పిఠాపురం నియోజకవర్గంలో రేపు మే 13వ తారీఖున జరగబోయేటువంటి ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలవడానికి ఈ యొక్క అన్నదమ్ముల కలయిక అనడం కన్నా కూడా అతనే కాదు, వారి యొక్క కుటుంబం అయినటువంటి బన్నీ గారు కానివ్వండి, అలాగే వరుణ్ తేజ్ గారు కానివ్వండి, మరి ఆ విధంగా చూస్తే రామ్ చరణ్ గారు కానివ్వండి, అలాగే మరి మన జబర్దస్త్ టీము గెటప్ శ్రీను గారు కానివ్వండి, ఆది గారు కానివ్వండి, అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఒక బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ, అంటే మోర్ దాన్ 1 lakh మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు గెలవబోతా ఉన్నారంటూ ఎలాంటి సందేహం లేదు. తప్పకుండా 2024 ఎలక్షన్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారు.
మీరు అడిగినటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో చిరంజీవి గారి నుంచి వస్తుందా లేదా అనేటువంటి సందేహం అయితే ఏమి లేదు. 100% ఆయన చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారిని పెద్ద బిడ్డగా భావిస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా తన సపోర్ట్ తన బిడ్డకి ఎప్పుడూ ఉంటుంది, తన ఆశీర్వచనం ఎప్పుడు ఉంటుంది, తన యొక్క అండదండలు ఎప్పుడూ ఉంటాయి. ఆ విధంగా పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి, జన సైనికులకి ఈ యొక్క నాగబాబు గారు అలాగే మెగాస్టార్ చిరంజీవి గారి యొక్క సపోర్టు అన్ని వేళలా ఉంటుంది అనేటువంటి చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
సురేష్ గారు, 2024 ఎలక్షన్స్లో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి అధికారాన్ని పునర్నిర్చుకుంటాయి అంటారు.
టీడీపీ, జనసేన కూటమి ప్రజల్లో ఉన్నటువంటి ఒక స్తబ్దమైనటువంటి క్వశ్చన్ని మీరు అడగడం జరిగింది. ఏదైతే ప్రజల్లో వారి మనసుల్లో ఉన్నటువంటి డౌట్ని మీరు చాలా పర్ఫెక్ట్గా అడిగారు. సో దీనికి ఒక జన సైనికుడిగా, జిల్లా అధ్యక్షుడిగా అనడం కన్నా కూడా ఒక సామాన్య జనసేన కార్యకర్తగా నేను ఉంటే నా మనోభావం ఎలా ఉంటుందో మీకు చెప్తా ఉన్నాను. అది ఎలా ఉంటే, ఈ యొక్క 2024 ప్రభుత్వం ఏర్పాటు చేయటంలో బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి 100% సక్సెస్ సాధిస్తుందన్నటువంటి దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇది మీరు రాసుకోండి. ఎందుకంటే 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే 300 పైచిలుకు ఎంపీ స్థానాలతో మూడోసారి అధికారంలోకి రాబోయేటువంటి మోడీ గారు, అలాగే ఒక దేశానికి పనిచేయదగినటువంటి సత్తా ఉన్న కార్యకర్తలు కలిగిన పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురు మేధావులు అంకిత భావంతో రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏర్పాటు చేయబడినటువంటి కూటమి ఈ యొక్క ఎన్డీఏ కూటమి. ఈ కూటమి తప్పనిసరిగా అధికారంలోకి వస్తుంది. ఈ పార్టీలు విడివిడిగా పోటీ చేస్తే ఓట్లు చీలి మరలా జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎంతో తెలివిగా పవన్ కళ్యాణ్ గారు కూటమి ఏర్పాటు చేసి బీజేపీ, టీడీపీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను కూడా సరిచేసి ఒక కూటమిగా ఏర్పాటు చేసి మరి తాను 24 సీట్లు కూడా తగ్గించుకొని అక్కడి నుంచి 21 కూడా తగ్గించుకొని ఇంత చేసింది ఎందుకు అని మనం భావిస్తే, ఒక సామాజిక కార్యకర్త కూడా క్లియర్గా అర్థమయ్యేటువంటి విషయం, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు, జగన్ మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాన్ని అన్ని దారుల్ని మూసేసి ఈ యొక్క కూటమి 150 నుంచి 170 సీట్ల మెజార్టీతో భారీగా గవర్నమెంట్ని ఫామ్ చేస్తుంది అనేటువంటి సందేహం ప్రజల్లో అయితే ఏమి లేదు. సో మీకేమైనా ఉంటే చెప్పండి. మేము ఈరోజు చెప్పినటువంటి ఈ మాటలు రికార్డ్ చేసుకోండి, ఆన్ the record కింద సేవ్ చేసుకోండి. మేము జూన్ 4న మళ్ళీ మీతో ఇంటర్వ్యూకి వస్తాం. ఆ రోజున మీరే చెప్తారు. సో మీరు ఏదైతే చెప్పిన అనాలిసిస్ ఉందో ఆ అనాలిసిస్ ప్రకారం చంద్రబాబు నాయుడు గారి 17, 14 సంవత్సరాల సీఎం అనుభవం కానివ్వండి, బలమైన కార్యకర్తలు కలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మరి చరిష్మా కలిగిన మోడీ గారి నాయకత్వం కానివ్వండి, ఎన్ని కూటమిగా ఏర్పడితే విజయం అనేది సింపుల్ అనేటువంటిది మేము చెప్తా ఉన్నాం. ఇక్కడ విజయం గురించి కాదు, ఎప్పుడో విజయం డిక్లేర్ అయిపోయింది. 88 సీట్లతో విజయం సాధించడం, గవర్నమెంట్ ఫామ్ చేయడం అనేది it's none of the business. ఇక్కడ మేము ఫోకస్ చేసేది ఏంటంటే 150 సీట్లు లేదా 175కి 175 ఎలా సాధించాలి అనేటువంటి కోణంలో మా నాయకులు మరి వారి యొక్క క్యాంపెయినింగ్ కానివ్వండి, వారాహి యాత్ర కానివ్వండి చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మాది కూటమి విజయం ఎప్పుడో డిక్లేర్ అయిపోయింది, కూటమిగా ఏర్పడినప్పుడు అయిపోయింది. ఇదంతా కూడా అత్యధిక మెజార్టీతో why not Pulivendula అనేది మా టార్గెట్ కింద మేము తీసుకొని ఆ విధంగా ముందుకెళ్తున్నాం. తప్పకుండా అధికారంలోకి కూటమి వస్తుంది. మేము అధికారం కోసం కాదు, అధికారం అనేది డిక్లేర్ అయిపోయింది. తప్పనిసరిగా భారీ మెజార్టీతో why not Pulivendula, why not 175 175 అనేది మా యొక్క అభిమతం. సో తప్పకుండా 175 సీట్లు అసెంబ్లీకి గాను, 175కి 175 మా టార్గెట్, 25 ఎంపీ స్థానాలకు 25కి 25 మా టార్గెట్, మొత్తం 200 స్థానాలకి 200 మా టార్గెట్. సో ఈ విధంగా భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చి జూన్ 4న మరలా మన ఎస్ఎన్కే స్టూడియోలో తప్పకుండా కలుస్తాం. టీడీపీ కార్యకర్తలకి, భాజపా కార్యకర్తలకి, అలాగే జనసేన వీర మహిళలకి, మరి కార్యకర్తలకి, ఈ యొక్క కూటమికి అండగా ఉన్నటువంటి నాయకులకి, ప్రజలకి సో నేను చెప్పేది ఒకటే, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఓటు చీలనివ్వద్దు. తప్పకుండా అభివృద్ధి, సంక్షేమం రెండు తీసుకొచ్చేటువంటి ఈ యొక్క బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ఏదైతే ఉందో దానికి మీరు సంపూర్ణంగా మీ మద్దతు తెలపండి. తద్వారా ఒక బలమైన ప్రభుత్వాన్ని, స్టెబిలిటీ ఉన్న ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క దశ దిశను మార్చేటువంటి ఈ 2024 ఎన్నికల్ని సక్సెస్ఫుల్గా భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ యొక్క జన సైనికుల తరపు నుంచి, బీజేపీ తరపు నుంచి, టీడీపీ తరపు నుంచి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సార్ సురేష్ గారు, మరి మీ పార్టీ కార్యకర్తలే మరి మీ పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం జరుగుతుంది సార్. ఎందుకంటే పార్టీలో ఉన్న వేరే పార్టీలోకి మారాడని చెప్పేసి అటుపక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వస్తున్నారు, వీళ్ళంతా చెత్తలు కడుతున్నారని చెప్పేసి ఒక బయట రూమర్స్ వస్తున్నాయి సార్. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్పగలరు సార్?
నేనేం చెప్పదలుచుకున్నానంటే ఈ యొక్క ఎస్ఎన్కే స్టూడియో నుంచి డైరెక్ట్గా ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు ఏదైతే అడుగుతున్నారో అవి టీవీల్లో, పేపర్లో నేను కూడా డైలీ వీక్షించడం జరుగుతుంది. అయితే ఇక్కడ జనసేన నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, వీర మహిళలు కానివ్వండి, గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే పార్టీ పొత్తు ఎందుకు పెట్టుకుంది, తక్కువ సీట్లు ఎందుకు తీసుకుంది, దాని ద్వారా జనసేన పార్టీకి అన్యాయం జరుగుతుంది కదా, జనసేనలో సీట్లు ఆశించిన వాళ్ళకి సీట్లు రాకుండా పోతున్నాయి కదా అనేటువంటి బాధ పవన్ కళ్యాణ్ గారికి మాత్రం లేదని మీరు అనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇవన్నీ ఉంటాయి. అయితే ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, జనసేన అనేది ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి పవన్ కళ్యాణ్ గారు రాజకీయ పార్టీని పెట్టి ప్రశ్నించటం అనేటువంటి ఒకే ఒక నినాదంతో పార్టీని ముందుకు తీసుకొచ్చారు. అధికారం కోసం కాదు అనేటువంటి విషయాన్ని మీరు మొదటగా గుర్తుంచుకోవాలి. రెండో విషయం, మరి ఆ పార్టీతో పొత్తు ఎందుకు పెట్టుకున్నారంటే ఈ యొక్క పార్టీ ఎదిగే క్రమంలో పార్టీకి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు కానివ్వండి, రాష్ట్ర స్థాయిలో ఓట్ల శాతం పెరగటం కానివ్వండి, అదే మాదిరిగా పార్టీ యొక్క బలోపేతం అని చెప్పి మనం అనుకోవచ్చు. పార్టీ బలోపేతం అవడానికి బేస్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ యొక్క కూటమి ద్వారా మన జన సైనికులు, నాయకులు ఏదైతే 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వీరంతా కూడా అసెంబ్లీకి పంపించగలిగి అక్కడ అసెంబ్లీలో మన యొక్క వాయిస్ని వినిపిస్తే తద్వారా ప్రజలకి జనసేన పార్టీ గురించినటువంటి పూర్తి అవగాహన ఏర్పడుతుంది. తద్వారా జనసేన పార్టీ యొక్క భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లొచ్చు. దాని ద్వారా జనసేన అనేది 2024 ఎలక్షన్లో గెలిచి కొన్ని సీట్లకే పరిమితమైనప్పటికీ కూడా జనసేన బలోపేతం కావడం అనేది మొదటి పాయింట్. ఎప్పుడైతే జనసేన బలోపేతమైందో 2029 ఎలక్షన్లో తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ సీఎం అవుతారు, జనసేన పార్టీ అధికారంలో ఉంటుంది. నెక్స్ట్ ఎలక్షన్లో తప్పకుండా జనసేన 175 175 పోటీ చేస్తుంది.
సార్, మన పార్టీ కార్యకర్తలు ఉంటారు కదా సార్, వాళ్ళు మా భుజాలు పోయేటట్టు నేను జనసేన జెండా నేను మోస్తున్నాను ఈరోజు. అట్లాంటిది మా నాయకుడు ఇంకొకళ్ళ జెండా మోస్తున్నాడు అనేది వాళ్ళు వేరే విధంగా ఉద్దేశిస్తున్నారు సార్. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్పగలరు సార్?
ఓకే, సో మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం అనేటిది ఇందాక నేను చెప్పినటువంటి ఆన్సర్లోనే దాగి ఉంది. అదేంటంటే ప్రజలు ఒకటే గమనించాలి, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ప్రజలు గమనించాల్సిన అంశం ఏంటంటే, జనసేన పార్టీ జెండాలు మేము మోస్తే జనసేన నాయకుడు పార్టీ అధ్యక్షుడై ఉండి మరి బలమైనటువంటి ఫ్యాన్స్ ఫాలోయింగ్ కలిగినటువంటి నేత అయి ఉండి, మెగాస్టార్ చిరంజీవి గారి యొక్క తమ్ముడై ఉండి కూడా మరి ఎందుకు వేరే పార్టీ జెండా మోయాల్సి వస్తుందని మీరు అడుగుతా ఉన్నారు.
అవును సార్.
సో దీనికి ఇందాక నేను అల్టిమేట్గా ఆన్సర్ చెప్పడం జరిగింది. ఒకటే అండి, ఇప్పుడు వారు అధికార దాహంలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు. వారు అక్రమంగా సంపాదించినటువంటి అది గనుల వల్ల కానివ్వండి, ఇప్పుడు రుషికొండ కొండ ఉందండి, మొత్తం తవ్వేశారు. ఏ ఇసుక రీచ్ తీసుకున్నా కానీ అన్ని రీచ్ల్లో ముందే డంపింగ్ కొట్టేసి తర్వాత 1500 1000 రూపాయలు ఉన్నటువంటి ట్రక్కు ఇసుక 4000 5000 అమ్మడం జరిగింది. మరి ఈ దోచుకొని దాచుకున్నటువంటి డబ్బంతా తిరిగి వాళ్ళు ఎలక్షన్లో పెట్టి గెలుస్తారు. ఇప్పుడు మన పార్టీ, నేను ఇందాక కూడా చెప్పాను, మన పార్టీ అలా దోచుకొని దాచుకున్న డబ్బు మన దగ్గర లేదు. కనుక మనము వాళ్ళతో పొత్తులో ఉన్నాం కాబట్టి వాళ్ళ జెండాని మనము, మన జెండాని వాళ్ళు సంయుక్తంగా మోస్తున్నాం. ఎందుకు మోస్తున్నాం అంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం. రాష్ట్రం దోపిడీదారులు, కుట్రదారులు అన్యాయానికి బలవకూడదని చెప్పేసి ప్రజలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలు ఈ యొక్క దౌర్జన్యమైనటువంటి అరాచకమైనటువంటి పరిపాలనలో అబాస్ పాలు కాకుండా, అన్యాయం కాకుండా ఉండాలని చెప్పేసి మనం పొత్తు పెట్టుకున్నాము. ఆ పొత్తులో భాగంగా ఎక్కువ సీట్లు వాళ్ళకి కేటాయించడం అనేది వాస్తవం. మరి ఆ నేపథ్యంలో మన సైనికులు వాళ్ళ జెండా మోయాలి, వాళ్ళ సైనికులు మన జెండా మోస్తారు. ఇద్దరం కూడా ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారికో లేదా నాకో, అంటే పవన్ కళ్యాణ్ గారికో సంబంధించినటువంటి అధికారం గురించి కాదు మేము పోరాడుతుంది. ఇక్కడ మా నాయకుడు పోరాడుతుంది. దేని గురించి పోరాడుతున్నారు? రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, అభివృద్ధి జరగాలి అనేటువంటి కోణంలో వీరు ఒకటిగా కలవటం అనేది జరిగింది. వీరి దగ్గర డబ్బులు లేవు కాబట్టి, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి, సో ఇప్పుడు మనం నీతి నిజాయితీగా వెళ్ళి ఓటు అడిగితే ఎవరు వేసే పరిస్థితులు లేరు. కనుక మరి ఈ యొక్క వాళ్ళ ఏదైతే కుట్రలు ఉన్నాయో, అన్యాయమైన పరిపాలన ఉందో దాన్ని ఎండగట్టాలంటే తప్పనిసరిగా పొత్తు ఉండాలి. పొత్తులో భాగంగా తప్పనిసరిగా వాళ్ళ జెండా మోయాల్సి ఉంటుంది, మన సీట్లు త్యాగం చేయాల్సి ఉంటుంది. సో దాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి తప్ప అపార్థం చేసుకుంటే అది సరైనటువంటి పరిణామాలు దారి తీయదనేటువంటి విషయాన్ని ప్రజలు గుర్తించాలి. ప్రజలకు ఇప్పటికీ అర్థమైంది ఆల్రెడీ. అర్థమయ్యేటట్టుగా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చిలకలూరిపేట సభలో మోడీ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఈ యొక్క అవినీతిమయమైనటువంటి పాలన పోవాలి, మంచి సుపరిపాలన రావాలంటే ఈ యొక్క కూటమి గెలవటం అనేది చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా ప్రజలు గుర్తించాలి. సో ఇంకా మరి నేను అరాచకమైన పాలన ఎందుకన్నా అంటే, గతంలో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వైజాగ్లో నోవాటెల్ అనేటువంటి హోటల్లో ఆయన్ని బంధించారు. అలాగే మన రాష్ట్ర సరిహద్దుల్లో పవన్ కళ్యాణ్ గారి యొక్క కారుని ఆపేయడం జరిగింది. అలాగే మరి చంద్రబాబు నాయుడు గారి అన్యాయంగా అరెస్ట్ చేసి 53 రోజులు రాజమండ్రి జైల్లో ఉంచడం జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ యొక్క అరాచకమైనటువంటి పరిపాలన, అవినీతిమయమైనటువంటి పరిపాలనని ఎదుర్కోవాలి అంటే తప్పనిసరిగా కూటమి అనేది చాలా ఇంపార్టెంట్. ఎందువల్లంటే వారి దగ్గర డబ్బులు ఉన్నాయి, వారి రౌడీయిజాన్ని తట్టుకోవాలన్నా, వారి యొక్క డబ్బుని తట్టుకోవాలన్నా మన దగ్గర అంత డబ్బు లేదు, మనం అవినీతి చేయలేదు, మనం అవినీతి చేసేటువంటి వ్యక్తులం కాదు. కాబట్టి తప్పనిసరిగా ఈ కూటమి ఏర్పాటు అనేది సమంజసమైనటువంటి అంశం. తీసుకున్నటువంటి నిర్ణయం కూడా సరైన సమయంలో మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కనుక ప్రజలు ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఈ యొక్క అవినీతిమయమైనటువంటి అన్యాయమైనటువంటి ఈ యొక్క పరిపాలనని తరిమి కొట్టాలంటే మా నాయకుడు చెప్పినట్లు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు హలో AP bye bye YCP అనే నినాదాన్ని మీరు అందరూ తీసుకొని ముందుకెళ్ళేటువంటి పరిస్థితి కల్పించాలని ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్తని, ప్రతి ఒక్క జనసేన కార్యకర్తని, ప్రతి ఒక్క భాజపా కార్యకర్తని సవినయంగా అడుగుతా ఉన్నాను, కోరుకుంటా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక విధంగా మనం ముందుకెళ్ళాలి. సో మనలో మనము ఎటువంటి ఇబ్బందులున్నా కలిసిమెలిసి పనిచేయాలి. కూటమి విజయానికి సమిష్టిగా మనం పనిచేయాలి. తప్పకుండా కూటమిని అధికారంలో తీసుకురావాలి అనే ఒక ఎజెండాతోనే మనం పనిచేయాలి తప్ప ఈ యొక్క మనం మనం కొట్టుకోవడం, మనం మనం విమర్శించుకోవడము, వారి జెండా వీరు మోసారు, వీరి జెండా వారు మోసారని, తక్కువ సీట్లు వచ్చినాయని ఇవన్నీ కూడా మనము మనసులో పెట్టుకోకూడదు. మన యొక్క అంతిమంగా మన యొక్క ఎజెండా ఏంటంటే రాష్ట్రంలో అరాచక పాలన పోవాలి, అవినీతి పాలన పోవాలంటే కూటమి విజయం సాధించాలి.
సార్ సురేష్ గారు, మరి ఇన్ని రోజులుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం పనులు చేయలేదంటారా?
సో ఏం పనులు చేసిందని మీరు అనుకున్నారు?
అమ్మఒడి కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, గ్రామ సచివాలయాలు కానివ్వండి, ఇంకా మనకు తెలియకుండా చాలా చాలా పథకాలు మరి ఇచ్చింది కదా. మరి దాని గురించి మీరు ఏ విధంగా స్పందిస్తారు సార్?
అంటే గతంలో ఎవరు చదువుకోలేదా అండి? గతంలో ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదా? గతంలో మధ్యాహ్న భోజనం పెట్టలేదా? గతంలో కాలేజీ ఫీజులు ఇవ్వలేదా? పోలవరం పూర్తయిందా? లేదు. 5 సంవత్సరాలు సాగదీశారు. మరి రాష్ట్రానికి ప్రత్యేక హోదా అని చెప్పేసి ఆయన ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరుపుల మీద పడుకున్నారు. మరి ఈరోజు ఆయన అధికారంలో ఉన్నాడు. 25కి 22 ఎంపీ సీట్లు ఇచ్చారు. మరి ఆయన తీసుకొచ్చింది ఏముంది? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ 25కి 25 ఎంపీ సీట్లు నాకు ఉండి కేంద్రం మెడలు వంచి తీసుకొస్తాను ప్రత్యేక హోదా అని చెప్పారు. మరి 22 సీట్లు ఇచ్చారు. 151 సీట్లు భారీ మెజార్టీతో అధికారం కట్టబెట్టారు. మరి ప్రత్యేక హోదా ఏమైంది? పోలవరం ఏమైంది? రాజధాని ఏమైంది? మరి ఒక కనీసం పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి ఇసుక ఇచ్చే పరిస్థితి లేదు. నిర్మాణం భవన కార్మికులు దాని మీద ఇనుము, కంకర, ఇసుక, పెయింట్ ఇలాగా దాదాపు 50 లక్షల మంది ప్రత్యక్షంగా, 50 లక్షల మంది పరోక్షంగా, మొత్తం కోటి మంది ఉపాధిని కోల్పోయేటువంటి పరిస్థితిలో ఈ యొక్క అరాచకమైనటువంటి గవర్నమెంట్ తమ ప్రభుత్వాన్ని రన్ చేస్తా ఉంది. ఇక్కడ అభివృద్ధి అనేది ఎక్కడ కనిపిస్తా ఉందండి? రోడ్లు ఏమైనా వేసారా? మీరు వచ్చాము, ఇప్పుడు మనం వచ్చే దారిలో నేను స్టూడియోకి వస్తున్నాము. ఎన్ని చోట్ల అండి కారు బ్రేక్ వేయాల్సింది? అన్ని గుంతలే. మరి అధికారం ఉంది, 5 సంవత్సరాలు నిద్రపోయారా? ఏం గాడిదలు కాస్తున్నారని మేము చెప్పండి, ఏం గాడిదలు కాస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారు నేను ఒకటి అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇప్పుడు దాకా 5 సంవత్సరాలు ఏం గాడిదలు కాశారు చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారు ఏదో డబ్బులు ఇచ్చాము, బటన్లు నొక్కాను, డబ్బులు తీసుకున్నారు, ఓట్లు వేస్తారంటే అది జరిగే పని కాదు. పరిశ్రమలు తీసుకురావాలా, ఇక్కడ ప్రత్యేక హోదా రావాలి, పోలవరం రావాలి, పోలవరం పూర్తవ్వాలి. రోడ్లు వేసారనుకోండి, దాని ద్వారా పరిశ్రమలు వస్తాయి, భారీ వాహనాలు తిరగడానికి రోడ్లు ఉంటాయి, దాని ద్వారా రవాణా వ్యవస్థ మెరుగుపడుతుంది. రవాణా వ్యవస్థ ఉంటే ఆటోమేటిక్గా ఫ్లాట్లు డెవలప్ అవుతాయి, భూములకి రేట్లు వస్తాయి, పొలాలకు రేట్లు వస్తాయి, పరిశ్రమలు ఉంటే ఉద్యోగాలు వస్తాయి. పోలవరం పూర్తయితే రైతులు 50 లక్షల మంది రైతులు మరి దాని మీద ఆధారపడే కూలీలు కానివ్వండి, మరి వారి పొలాలు సస్యశ్యామలం అవుతాయి, రాష్ట్రంలో కరువు అనేది ఉండదు, సుభిక్షంగా ఉంటుంది. ఇవన్నీ వదిలేసి నేను అమ్మఒడి ఇచ్చాను, నేను మందు ఇచ్చాను ఇవని చెప్పేది.
కానీ నేను ఒకటి అడుగుతున్నా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు సిపిఎస్ రద్దు చేస్తాను వచ్చిన వారంలో అన్నారు. మరి ప్రభుత్వ ఉద్యోగులకి వారంలో సిపిఎస్ రద్దు చేశారా? ఇంకొక వారంలో ఎలక్షన్ ఉన్నాయి. ఏం జరుగుతుందండి రాష్ట్రంలో? మద్యపానం నిషేధిస్తా ఉన్నారు, చేశారా? మరి మద్యపానం నిషేధించకపోవడం నాసిరకం మద్యం అమ్ముతున్నారు, జే బ్రాండ్ మాకు అమ్ముతున్నారు, దాని ద్వారా ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది కరెక్ట్ కాదండి. అధికారంలో రావడానికి అడ్డమైన దారులు తవ్వటం, అధికారాన్ని కొనసాగించడానికి అరాచకాలు చేయటం, అక్రమంగా సంపాదించిన డబ్బులు జనాలకు చిమ్మి అధికారంలో రావాలనుకోవటం it's not fair అండి.
సార్ సురేష్ గారు, మీ ముఖ్యమైన టయాన్ని మా కోసం, మా స్టూడియో కోసం కేటాయించినందుకు ధన్యవాదాలు సార్. సార్, మీ సమయాన్ని మా ప్రజల కోసం కేటాయించినందుకు మా అందరికీ చాలా ధన్యవాదాలు సార్. మీ వల్ల చాలా ఈ ప్రజలు చాలా తెలుసుకున్నారు సార్.